pawan kalyan అసలు ఏమైపోయారు ఇప్పుడు? ఇది అందరి ముందుకు వస్తున్నటువంటి సందేహం. వాస్తవానికి pawan kalyan గురించి పాజిటివ్గానే ఒక పక్కన ప్రొజెక్ట్ అవుతున్నటువంటి సమయం, ఇంకొక పక్కన జనసేనని దూకుడుగా తీసుకెళ్లాల్సినటువంటి సమయం. వాస్తవానికి ప్రతి అంశంలో కూడా pawan kalyan ఆ మధ్యన ట్విట్టర్ ద్వారా స్పందిస్తూ ఉండేవాళ్ళు. ఆ ట్విట్టర్ కాస్త హ్యాక్ అయిందన్నారు, హ్యాక్ అయిందని కంప్లైంట్ ఇచ్చారు. అది కూడా pawan kalyan కాకుండా ఆయన అభిమాన సంఘం హ్యాకింగ్కి సంబంధించినటువంటి కంప్లైంట్ ఇచ్చింది. దాన్ని రిస్టోర్ చేయలేదు ఇప్పటి వరకు. దీంతో తాజా రాజకీయ పరిణామాల మీద pawan kalyan స్పందన ఏంటో ఏ ఒక్కళ్ళకి అర్థం కావట్లేదు. ఓ పక్కన రీసెంట్గా జరిగినటువంటి కొల్లేరులో ఆక్రమణలకు సంబంధించి తెలుగుదేశం పార్టీ నేతల మీద తీవ్రమైనటువంటి ఆరోపణలు రావడం, అదే సమయంలో ఆసుపత్రుల్లో జరుగుతున్నటువంటి అరాచకాలకు సంబంధించి మద్యం దుకాణాల మీద మహిళల పోరాటాల గురించి పెద్ద ఎత్తున మీడియా కూడా హైలైట్ చేస్తూనే ఉంది. రెగ్యులర్గా సంఘటనలు కనబడుతున్నాయి. ఎక్కడ తమ ఇళ్ల మధ్యలో కొత్తగా వచ్చి చేరుతున్నటువంటి వైన్ షాపులతో అల్లాడిపోతున్నటువంటి మహిళలు తిరగబడి ఆపుతున్నటువంటి సందర్భాలు, పోరాటాలు చేస్తున్నటువంటి సందర్భాలు పెద్ద ఎత్తున కనబడుతున్నాయి. అట్లాంటి వాటిట్లో pawan kalyan స్పందనని సహజంగా అందరూ కూడా ఆలోచిస్తారు. కానీ pawan kalyan నుండి ట్విట్టర్లో స్పందన లేకపోతే కనుక మరొక రకమైనటువంటి స్పందన ఇవ్వచ్చు. అది ఒక ప్రెస్ నోట్ రిలీజ్ చేయొచ్చు. ఆల్రెడీ వాళ్ళకి సంబంధించిన శిబిరాల గురించి రోజు కూడా ప్రెస్ నోట్లు రిలీజ్ చేస్తున్నారు, ఎక్కడెక్కడ శిబిరం పెడుతున్నారు, ఎక్కడెక్కడ ఎంపిక కార్యక్రమాలు పెడుతున్నారు. కానీ అట్లాంటి ఏ విధమైనటువంటి ప్రెస్ నోటు రిలీజ్ కావట్లేదు. అసలు pawan kalyan రెస్పాన్స్ ఏంటన్నది ఈ విషయాల మీద బయటికే రావట్లేదు. తాజాగా వైసీపీ ప్లేనరీ జరిగింది. ప్లేనరీలో కొన్ని హామీలు ఇచ్చారు. ఒక రాజకీయ పార్టీగా ఉన్నప్పుడు వాళ్ళది వాళ్ళదే, నాది నాదే అంటే కుదరదు. అవతల ఉన్నటువంటి వాళ్ళు చెప్పింది పాజిటివ్ అయితే ఎస్, ఇందులో రైట్, ఇవన్నీ ఆయన చేయగలరని నమ్ముతున్నాను, లేకపోతే కనుక చెయ్యాలని కోరుకుంటున్నాను అనేటువంటిది మధ్య మార్గపు మాట మాట్లాడు. లేదా అసలు ఏమి స్పందించకుండా నా దోవ నాదే అంటే కనుక రాజకీయం వర్కౌట్ కాదు. సాధారణంగా ఇక్కడ మీడియా కానీ పబ్లిక్లో కానీ ఒక విచిత్రమైనటువంటి సంప్రదాయం ఉంటుంది. ఊళ్ళో ఊరికినే నీతులు చెప్తూ ఉంటారు, కానీ చివరికి మాత్రం తము కోరుకున్నటువంటి అంటే మంచి నాయకుడు కావాలి, మంచి నాయకుడు కావాలని ప్రతి ఒక్కళ్ళు మాట్లాడుతూ ఉంటారు. కానీ మా సరైనటువంటి దారిలో లేని మా నాయకుడు మంచిగా తయారవ్వాలని కోరుకుంటారే తప్పించి మంచోడిని నాయకుడిగా ఎవరు తీసుకురారు. ఇప్పుడు అలాంటి మంచి నాయకుడిగా pawan kalyanకి రావడానికి అవకాశం వచ్చేటువంటి సమయంలో ప్రతి దాని మీద స్పందన అయితే తప్పనిసరి. ప్రజాస్వామ్యంలో నాకు ఇది సంబంధం లేదంటే కుదరదు. ప్రతి అంశము ప్రజలతో ముడిపడి ఉంటుంది. ఆ ముడిపడి ఉన్న ప్రతి అంశం మీద మన వైఖరి ఏంటన్నది చెప్పాలి. ఈ వైఖరిని కొందరు యాక్సెప్ట్ చేయొచ్చు, కొందరు యాక్సెప్ట్ చేయకపోవచ్చు. యాక్సెప్ట్ చేసే వాళ్ళ సంఖ్య క్రమక్రమంగా మనం వైఖరిని వ్యక్తం చేసే తీరును బట్టి, దాన్ని జనం అర్థం చేసుకునే తీరును బట్టి క్రమంగా పెరుగుతూ ఉంటుంది, మారుతూ ఉంటుంది. దాన్ని దృష్టిలో పెట్టుకుని స్పందించాల్సినటువంటి అవసరం ఉంది. ప్రస్తుతానికి వరుసగా అసలు ఏ అంశం మీద స్పందన లేకపోవడం, అది కూడా ట్విట్టర్ హ్యాక్ చేశారని ఎవరి మీద ఆరోపణలు చేసేసి ఈ రోజు వరకు అది నిజ నిర్ధారణ కాకపోవడం, లేదా అది కాకపోతే ఇంకొక ట్విట్టర్ అకౌంట్ ఓపెన్ చేస్తారు. ఆయన కనుక సీన్లోకి వస్తే లక్షల కోట్ల మంది ఆటోమేటిక్గా ట్విట్టర్లో ఫాలో అయిపోతారు. కానీ అట్లాంటి ప్రయత్నం ఏం చేయకపోవడం అన్నటువంటిది జనసేనలో తాజాగా కనబడుతున్నటువంటి లోపం. ఆ పార్టీకి సంబంధించినటువంటి నాయకులు pawan kalyan దీని మీద అర్జెంటుగా ఆలోచించి నిర్ణయం తీసుకోవాల్సి ఉంది. తమ స్పందనని తెలియజేయాల్సినటువంటి అవసరం కూడా ఉంది.
నిజాన్ని నిజంగా చెప్పడమే నిజమైన జర్నలిజం. అవాస్తవాలతో కూడిన వార్తలు సృష్టించేదే జర్నలిజం. ఒక అంశాన్ని అవగాహనతో చర్చించుకుందాం, నిర్భయంగా నిర్మోహమాటంగా మాట్లాడుకుందాం. సమాజంలో మంచి మార్పును కోరుకునే సామాన్యుల్లో ఒకడు మీ journalist sai.